కీర్తన గ్రంథము 147వ అధ్యాయము 11వ వచనం చదువుదాం.
తన యందు భయభక్తులు గలవారి యందు
తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు యెహోవా ఆనందించి ఉన్నాడు.
తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ఇక్కడ అంటాడు తన యందు అనగా దేవుని యందు, తన యందు అంటే దేవుని యందు. యేసుక్రీస్తు వారు ఒకానొక సందర్భంలో యోహాను సువార్తలో ఆయన ఒక మాట అంటాడు, నా యందు మీరును మీ యందు నేనును. అంటే మనము క్రీస్తునందు ఉండాలి, క్రీస్తు మన యందు ఉండాలి. యేసుక్రీస్తు వారు తండ్రి యందు ఉండాలి, తండ్రి యేసుక్రీస్తు వారి నందు ఉండాలి. ఇక్కడ ఏది కనెక్ట్ కాకపోయినా డిస్కనెక్ట్ అయిపోతుందండి. యేసుక్రీస్తు వారు తండ్రి యందు ఉండాలి, తండ్రి యేసుక్రీస్తు వారి యందు ఉండాలి. ఆయన అంటాడు, తండ్రి నేను నీ యందును నీవు నా యందును మనము ఏకమై ఉండులాగున వీరు కూడా వారు నా యందును నేను వారి యందును ఏకమై ఉండులాగున సహాయము చేయి ప్రభువా అని తండ్రికి ప్రార్థన చేస్తాడు ఆయన. ఇక్కడ ప్రియరా, తన యందు అంటే దేవుని యందు, దేవుని యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము. ప్రియరా, దేవుని కృప కొరకు ఎవరైతే కనిపెట్టుకొని ఉంటారో, దేవుని కృప కొరకు ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారిని బట్టి ప్రభు ఆనందిస్తాడటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము ఇంతకు ముందు చదువుకున్నాం కీర్తన గ్రంథంలో, మొన్న నేను స్త్రీల కొడుకులో మీకు జ్ఞాపకం చేశాను. ప్రభువా నీ కృప కొరకు నా ప్రాణము ఆశ పెట్టుకుని ఉన్నది, నీ కృప కొరకు నా ప్రాణము తృష్ణగొనిచి ఉన్నది అని భక్తుడు తెలియజేస్తాడండి అక్కడ. ప్రియరా, భక్తుడు ఎందుకు భక్తుడు అని మనం ఎందుకంటామో తెలుసా అండి? ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని కృప కొరకు కనిపెట్టుకుని ఉంటున్నాడు. దేవుని కృపను కోరుకుంటున్నాడు. ఆయన కృపను కావాలనుకుంటున్నాడు. ఆయన కృపను అనుభవించాలనుకుంటున్నాడు ఆయన. అందుకే ఆయన భక్తుపరుడు అయ్యాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యందు భయభక్తులు గలవారి యందు, ఆయన కృప కనిపెట్టు వారి యందు ఆయన ఏం చేస్తాడట? ఆనందించుచు ఉన్నాడట. ఒక వ్యక్తిని బట్టి దేవునికి రెండు విషయాలు ఆనందం కలుగుతుందండి. ఎప్పుడు తెలుసా? మొట్టమొదటిగా ఒక పాపి రక్షించబడినప్పుడు దేవునికి సంతోషం కలుగుతుంది. ఆయన అంటాడు లూకా సువార్తలో 99 మంది నీతిమంతుల కంటేను ఒక్క పాపి విషయంలో ఆయనకి కలుగు సంతోషం. అంటే ఒక పాపి మారు మనసు పొందినప్పుడు, ఒక పాపి ఏంటి తన పాపాన్ని తెలుసుకొని, తన జీవితాన్ని తెలుసుకొని, ఏంటి దేవుని వైపు తిరిగినప్పుడు, తన పాత జీవితాన్ని విడిచిపెట్టి, తన రోత జీవితాన్ని విడిచిపెట్టి, ప్రభువా ఇక నేను ఇంతవరకు బురదలో బ్రతికాను, ఇంతవరకు నేను రోతలో బ్రతికాను, ఇక నేను ఈ రోతలోని ఈ బురదలో బ్రతకకూడదు, ఇదిగో నీ కొరకు నేను బ్రతకాలని దేవుని వైపు తిరిగిన వారిని బట్టి, దేవుని దగ్గరికి వచ్చిన వారిని బట్టి ఏంటి పరలోకంలో గొప్ప పండగ జరుగుతుందట, కోటాను కోట్ల దేవదూతల సమూహాలతో. ప్రియరా, దేవునికి మొట్టమొదటిగా ప్రియరా, ఒక వ్యక్తి మారు మనసు పొందినప్పుడు, ఒక వ్యక్తి రక్షణ పొందినప్పుడు దేవునికి సంతోషం కలుగుతుంది. కొంతమంది అనుకుంటారు, అయితే ప్రభు నన్ను బట్టి సంతోషిస్తున్నాడన్నమాట, నేను కూడా బాప్తీసం పొందాను కదా. ప్రియ, బాప్తీసం పొందితే కాదు కానీ ఇక్కడ అంటాడు మారు మనస్సు అంటాడండి. అక్కడ బాప్తీసం కాదు పొందవలసింది ఏంటి, బాప్తీసం అనగా మారు మనసుకు సూచన. నేను మారు మనసు పొందాను అనడానికి ఒక ఆనవాలే బాప్తీసం తప్ప, మారు మనసు పొందకుండా బాప్తీసం పొందితే ప్రభుకి ఆనందం కాదండి, ప్రభుకి మరింత బాధ. దేవుడు ప్రియుల మన నుంచి కోరుకునేది ఏంటో తెలుసా? మొట్టమొదటిగా ఏంటి, మారు మనసు. మనము మారాలి, మనము మారు మనసు పొందాలి, మనము దేవుని వైపు తిరగాలి, మనము దేవుని చెంతకు రావాలి. ఎందుకంటే మనము దేవుని ప్రజలము, ఆయన చేత సృజించబడిన వారము, ఆయన పోలికలో సృజించబడిన వారు మనము. మనము ఎవరికో పుట్టిన వారము కాదు, దేనికో పుట్టిన వారము కాదు, మనము దేవునికి పుట్టిన వారము, దేవుని ప్రజలము మనమందరము కూడా. ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో 850 కోట్ల మంది ప్రజలందరూ కూడా దేవుని ప్రజలు. అయితే ఒక కుటుంబంలో ప్రియరా, పిల్లలందరూ ఒకేలా ఉండరు కదా. తల్లిదండ్రులకే పుడతారు కానీ వారి ఆలోచనలు మారుతూ ఉంటాయి. దేవుని ప్రజలే కానీ దేవుని మీద వ్యతిరేకమైనటువంటి స్వభావము, ఏంటి దేవుని ప్రజలే కానీ దేవుని ఆజ్ఞలు పాటించలేనటువంటి క్రియలు, దేవుని ప్రజలే కానీ దేవుని పిల్లలే కానీ దేవుడు వద్దనుకొని ఏంటి దేవుని విడిచిపెట్టినటువంటి, దేవుని తృణీకరించినటువంటి జనాంగాలు ఈ ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి. మనమందరం కూడా దేవుని ప్రజలముగా, దేవుని బిడ్డలముగా మనల్ని బట్టి నా తండ్రి సంతోషిస్తున్నాడా, నన్ను బట్టి నా తండ్రి ఆనందిస్తున్నాడా? చాలాసార్లు మనము ఏమంటే మన పిల్లలు మనం ఏం కోరుకుంటాం తెలుసా? వాళ్ళు సంపాదిస్తున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, లేకపోతే వాళ్ళు ఇంకేదో కాదు, కానీ మనం వాళ్ళ నుండి ఏం ఆశిస్తామంటే, వాళ్ళు నన్ను సంతోష పెట్టాలనుకుంటున్నారా లేదా, నన్ను ఏమైనా ఇంకా బాధ పెట్టాలనుకుంటున్నారా? ఏంటి తల్లిదండ్రులు కనుక సంతోష పెట్టగలిగితే, తల్లిదండ్రులు కనుక మనము సంతోష పెట్టగలిగితే వారి ఆనందాలకు అవధులు ఉండవు ప్రియులారా. వారి ఆనందాలకు అవధులు ఉండవు. ఏమండి? అలాగే దేవుడు కూడా మన నుండి కోరుకునేది అదే. మనము ప్రభుని ఆరాధించాలి, ప్రభుని మనము సంతోషపరిచే వారముగా ఉండాలి. ఒకటి, మారు మనసు ద్వారా దేవునికి సంతోషం కలుగుతుంది. రెండవది.